నమో మేరుష్టమానజాతపదే నమో ఆహస్వాయ చ వామనాయ చ నమో బృహతే నమరిషీయతే నమో వృద్ధాయ సంవృద్ధనే నమో అగ్ర్యాయ చ ప్రాథమాయ నమో ఆసవేజాజరాయ చ నమో చ కక్ష్యాయ చ నమః స్రవాయ చ ప్రతిస్రవాయ చ నమో ఆశుషాయ చ సురధాయ చ నమః సూరాయ చ వసంధనే చ నమో భర్గణే చ వరూధనే చ నమో నిర్మనే చ వదనే చ నమః శ్రుతాయ చ సుతసేనాయ చ నమః స్వాయుధాయ చ సుధర్మనే చ నమః తృప్యాయ చ వద్యాయ నమః ఆజ్ఞాయ చ ధైర్యాయ నమః సూర్యాయ నమః భద్రాయ చ భీమాయ చ నమో అగ్రే వదాయ చ దూరే వదాయ చ నమో హంత్రే దహనీయసే చ నమో వృక్షేభ్యో హరికేశేభ్యః నమః తారాయ నమః సంభవే నమో నమః వినోదనాయ చ క్షయనాయ నమో వర్ధనే చ వరస్తయే చ నమో ఊర్జాయ చ వృద్ధ్యాయ చ నమః శల్యాయ చ గేక్యాయ చ నమః కాక్యాయ చ కపరేష్టాయ చ నమో లోహితాం ఏషాం పురుషాణామేషామధూనామాపేర్మా రోమోజేషాంగంజనామముదో యాతే రుద్రసమాసమే యచ్చం గజాపదరాజాపదాతస్య పదవ్రతోగణీతో మానవ మహామర మానవ భగవః యాతే సహస్రహరే నమస్కృతబంధుతాః సహస్రాణాత్రదాభాస్వహేదయः తాధామేనాన భగవత్పరాజే నమథాకృతిః సహస్రాణాత్ర భోజ రుద్రాజ భౌమ్యాः తేషానో సహస్రయోధనేవ ధన్వాని సన్మధే అస్మిన్ హత్యం భవేంతరక్షే భవాధే నీలగ్రీవాజగంధాः సర్వతః సమాజనాः నీలగ్రీవాజగంధాదివో రుద్రోపసృతాः ఏ వృక్షేంద్ర నీలగ్రీవాజలోహితా ఏ తీర్థాన్ని బంధురామంతర్భిన్నः ఏతావంత సభూయానో దశాస్త్రాంతస్త్రే తేషానో సహస్రయోధనేవ ధన్వాని సన్మధే నమారుద్రే భోజాత్ర దేవ్యాం ఏకాంతరక్షయ జగయా శామం మమాతో వృషభ ప్రియం భగవదజామహితదంతిం పుష్టివర్ధనో రుభాగమబంధనాన్ వర్గామక్షయమామదాదో రుద్రాణోయాం సమాధిషియో రుద్రామస్థాపనాన్ని తస్మాత్ మే మృత్తికామే ఘయత్మే ప్రమదాత్మే ధీరాత్మే వనస్పతే మే హిరణ్యత్మే యత్మే శేషత్మే ద్రవ్యోత్మే సామంతమే లోహత్మే కృత్యోహత్మే గిరిదత్మోహత్మే కృష్ణమత్యంతమే కృష్ణమత్యంతమే కామ్యాత్మే ద్వారన్యాతే వామదేవాయ నమః స్నానం సమర్పయామి. జ్యేష్ఠాయ నమః వస్త్రం సమర్పయామి. శ్రేష్ఠాయ నమః నిత్యపవీతం సమర్పయామి. వృద్ధప్రమదనాయ నమః దీపం దర్శయామి. సర్వభూతదమనాయ నమః. ఓం నమః శివాయ నమః. నైవేద్యం వా పార్వదేవతయే హర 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 మహాదేవ హర. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. వేదోక్త సమస్తమంత్రపుష్పాంజలిం సమర్పయామి. ఈశాన సర్వవిద్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ శివానేన సర్వదా శివామనసా భావనయా ప్రదక్షిణమస్కారం సమర్పయామి. అనేన సంకల్పదా పంచమషష్ఠరుద్రపాదాభిషేకేన భగవాన్ సర్వాత్మక సర్వం శ్రీం విరూపాక్షదేవతా సుప్రీనాథో అనేన పూర్వోక్త సంకల్ప ప్రకారేణ పరమేశ్వర ప్రీత్యర్థం ప్రథమ ద్వితీయ తృతీయ చతుర్థ పంచమ షష్ఠ రుద్ర
గండాది.
నమః సహస్రాక్షాయ చ శతధన్వనే నమో గిరిశాయ నమస్తే వేద యుధిరే నమః యోధాయ చ సుధన్వనే నమః సత్యాయ వాస్తవాయ చ హరోం హర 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 నమః సోమాయ చ రుద్రాయ నమః సామ్రాయ చ అరుణాయ చ నమః నమః శంభవే నమో భవే నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ నమః సేవ్యాయ చ గౌర్యాయ చ రుద్రాయ నమో అస్తు. ఏతే సాధుమై సంపాదమత్యోర్మత్యాయ హంతవే దాం యజ్ఞ సమాజ సర్వానవజ సమర్పయామి. బలవికరణాయ నమః పుష్పం బిల్వదళం నమః. నైవేద్యం వా సాంగ పరివార విరూపాక్ష పరబ్రహ్మణే నమో నమః. ఓం నమః శివాయ. నైవేద్యం సమర్పయామి. భ్యో ధారధారధరేభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. సాంగ పరివార శ్రీ విరూపాక్ష పరబ్రహ్మణే నమో నమః. తవ దివ్యచక్రత్రయోః కర్పూరానందమంగళ నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమన్యో సమర్పయామి. నమస్కరోమి. హర నమ పార్వతీపతయే. హర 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 మహాదేవ హర. రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. నమో హిరణ్యబాహవే ధాన్యాదధాన్యపతయే నమో నమః. వృక్షేభ్యో హరి నమో నమః. సోదాయ హర్యాయ వనానాం పతయే నమో నమః. రోహితాయ స్తపతయే వృక్షాణాం పతయే నమో నమః. మంత్రమాదిమధ్వానకందరభ్య వృందానాం పతయే నమో నమః. విష్ణే గణే గిరిజరాజ కలంజానాం పతయే నమో నమః. శశిమద్యాధన్వాదిత్యర్తవా నమో నమః. ఆతన్వానేభ్యः ప్రతిదానేభ్యः నమో నమః. ఆజత్యభ్యः విశ్రుతభ్యः నమో నమః. స్యభ్యः విద్యభ్యः నమో నమః. సీనేభ్యः సజానేభ్యः క్షల్లకేభ్యः నమో నమః. రథేభ్యः రథేభ్యः నమో నమః. రథేభ్యో రథపతిభ్యः నమో నమః. సేనాభ్యः సేనానిభ్యः నమో నమః. క్షత్రభ్యः.
భక్తమాంతర విజ్ఞప్తి. శ్రీ శారదా కుటీర్ విద్యా సంస్థ ఆధ్వర్యంలో మహాశివరాత్రి సందర్భంగా శ్రీ విశాలాక్షి సమేత విశ్వనాథ స్వామి ఆలయంలో నూట ఎనిమిది శివలింగాలు ప్రతిష్ఠించడం జరిగింది. భక్తులు స్వయంగా ఆ శివలింగాలు అభిషేకం చేసుకోవచ్చును. కావున భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారికి అనుగ్రహాన్ని పాత్ర చేయాలని కోరుతున్నాము.
భక్త మహాశయ విజ్ఞప్తి. శ్రీ శారదా కుటీర విద్యా సంస్థ ఆధ్వర్యంలో వెలిసిన శ్రీ విశాలాక్షి సమేత విశ్వనాథ స్వామి వారి ఆలయంలో మరి క్షణాల్లో హోమ కార్యక్రమం ప్రారంభమవును. అలాగే మహాశివరాత్రి మీరు స్వయంగా భక్తులే స్వయంగా అభిషేకం చేస్తున్నారు. కావున భక్తులు శ్రీ శారదా విద్యా సంస్థ యాజమాన్యం.
ఓం మూర్ధానం దివో అరటిం పృథివ్యా వైశ్వానరమృతాయ జాతమః. ఓం సప్తదే అగ్నే సర్వస్వ అగ్నయే సప్తవతయాయ నమః. పూర్ణాహుతిముత్తమాంజుహోతి సర్వం మే పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి అధోజగం మే పూర్ణాహుతిః అస్యామేవ ప్రతిష్టతి స్వాహా. హర నమః పార్వతీపతయే. హర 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 మహాదేవ హర. నీళ్ళు ధారగా వేస్తున్నాను. కొంచెం చిన్న కింద పెట్టు, ఎడమ చేతి కుడి చేతికి దాన్ని పట్టుకుని
దీర్ఘాయత్వం చ మే భద్రం చ మే భయం చ మే సుఖం చ మే ధైర్యం చ మే శోషా హర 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 మహాదేవ.
అన్ని అట్లా మీరు మీరు కూర్చొని మీరు వేసుకోండి. పూర్ణాహుతి మహాత్మహాత్మాస్తు ఏతస్మహాత్మకాలే సూర్యాదీనాం గ్రహాణామత్యంత అనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. సుపతా రాజేస్మాన్ విశ్వానదేవ వైరాజగత్వాయోధ్యస్మజురాణరేణ భూయిష్ఠా భూయిష్ఠా ధర్మపత్నం విధేమ ప్రవస అగ్నేన సుపతా రాజేస్మాన్.
ఓం నమః శివాయ. ఇవాళ మహాశివరాత్రి చాలా శుభమైనటువంటి రోజు, చాలా పర్వదినం. కైలాసవాసుడైనటువంటి పరమశివుడు మహాలింగంగా ఆవిర్భవించినటువంటి రోజుని మహాశివరాత్రిగా జరుపుకుంటూ ఉంటాం. మాఘమాసంలో ఉత్తరాయణ కాలంలో మాఘమాసంలో కృష్ణ త్రయోదశి చతుర్దశిని మనం మహాశివరాత్రిగా చేసుకుంటూ ఉన్నామన్నమాట. ఇది శారదా కుటీర్ నందు నాలుగు సంవత్సరాల క్రితంగా ఈ యొక్క మహాశివరాత్రి కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం కూడా ఎంతో విశేషంగా నిర్వహిస్తూ వస్తున్నాము. ఈ యొక్క శివలింగాన్ని ప్రతిష్ఠించినటువంటి వాళ్ళు శ్రీయుత గౌరవనీయులైనటువంటి జలగం రంగారావు గారి దంపతులు, వాళ్ళ కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలతోటి, భక్తుల యొక్క సహాయ సహకారాలతోటి ఈ యొక్క ప్రతిష్టా మహోత్సవ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకొని ఆ సంవత్సరం నుంచి కూడా శివరాత్రి మహోత్సవ కార్యక్రమాన్ని ఎంతో వైభవోపేతంగా నిర్వహిస్తూ వస్తున్నాం. ఈ సంవత్సరం కూడా ఉదయం సుప్రభాత సేవగా మంగళ వాయిద్యాలు, తోరణ బంధనము, ఎనిమిది గంటల నుంచి మహాగణపతి పూజ, వైదిక పుణ్యాహవాచన, రక్షాబంధన ధారణ, పంచగవ్య ప్రాసన, స్వామివారికి విశేషంగా మహన్యాసపూర్వకంగా ఏకాదశ రుద్రవారాభిషేచనము, శాంతి రుద్రవారాభిషేచనము, బిల్వాష్టోత్తరపూర్వకంగా స్వామివారికి విశేషమైనటువంటి అర్చనా కార్యక్రమము. ఆ తర్వాత ఇప్పటి వరకు కూడా స్వామివారికి ప్రీతిగా రుద్రహోమ కార్యక్రమం కూడా చేసుకుంటూ వచ్చాము. సాయంత్రం మరలా ఎనిమిది గంటల నుంచి స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవ కార్యక్రమం. ఈ సృష్టి అంతటికీ కూడా ఆది దంపతులైనటువంటి ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క కళ్యాణ మహోత్సవ కార్యక్రమం కూడా సాయంత్రం ఎనిమిది గంటల నుంచి ఇక్కడ జరగనున్నది. ఆ తర్వాత లింగోద్భవ కాలం అనగా అర్ధరాత్రి పన్నెండు గంటల నుంచి స్వామివారికి మరలా పంచామృతాలతోటి విశేషమైనటువంటి రుద్ర కార్యక్రమ రుద్రాభిషేచన కార్యక్రమం కూడా ఈ యొక్క మందిరంలో జరగనున్నాయి. కాబట్టి ఈ యొక్క కొత్తగూడెంలో కూడా ఎక్కడా కనీ విని ఎరగనట్లుగా నూట ఎనిమిది శివలింగాలు ఇక్కడ ఏర్పాటు చేసి చక్కగా రంగారావు గారు వినూత్నమైనటువంటి యొక్క మహత్తరమైనటువంటి ఆలోచనతోటి అందరికీ కూడా ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం కలగాలని చెప్పి ఎక్కడా కూడా లేని విధంగా నూట ఎనిమిది శివలింగాలు ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా ఏర్పాటు చేసి భక్తులందరికీ కూడా ఆ శివలింగాల మీద అభిషేకం చేసుకునేటువంటి మహద్భాగ్యాన్ని ఇక్కడ కల్పించడం జరిగింది. పొద్దున్న నుంచి కూడా భక్తులు చాలా మంది వచ్చి ఈ యొక్క అభిషేకన కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఈ యొక్క అభిషేకము రాత్రి లింగోద్భవ కాలం పర్యంతం వరకు కూడా ఈ నూట ఎనిమిది శివలింగాలకి అభిషేకం జరుగుతూనే ఉంటుందన్నమాట. సుమారుగా ఇరవై నాలుగు గంటల పాటుగా నూట ఎనిమిది శివలింగాలకు కూడా ఈ యొక్క ఆలయంలో అభిషేకం జరుగుతూ ఉంటుందన్నమాట. ఇక్కడ విశేషం చెప్పుకోవడం ఏంటంటే నూట ఎనిమిది శివలింగాలు ఒకే చోటగా ఏర్పాటు చేయడం అన్నమాట. భక్తులందరికీ కూడా ఆ స్వామి వారి యొక్క అనుగ్రహం కలగాలని చక్కగా ఇక్కడ ఉన్న వాళ్ళే కమిటీ వాళ్ళు, ఇక్కడ ఉన్నటువంటి ఆ రంగారావు గారి దంపతులు వాళ్ళ కుటుంబ సభ్యులే దానికి కావలసినటువంటి ద్రవ్యాలన్నీ కూడా, అంటే స్వామివారికి కావాల్సినటువంటి పంచామృతాలన్నీ కూడా ఇక్కడ ఏర్పాటు చేసి భక్తులు కేవలం వచ్చి ఆ శివలింగానికి అభిషేకం చేసుకుంటే చాలు అన్నట్లుగా ఇక్కడ ఏర్పాటు చేయటము. ఆ తర్వాత చక్కగా స్వామివారి నివేదన చేసినటువంటి నైవేద్యాలన్నీ కూడా భక్తులందరికీ కూడా సంతర్పణ చేయడం జరుగుతూ ఉందన్నమాట. ఇలాగా ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ ఈ విశేషమైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా ఈ యొక్క ధర్మకర్త రంగారావు గారు, వారి కుమారుడు హర్షవర్ధన్ గారు, అదేవిధంగా ఈ ఆలయానికి ముఖ్య సలహాదారులు, ఈ యొక్క ఆలయానికి ముఖ్య కమిటీ వాళ్ళు మన ప్రసాద్ గారు, వాళ్ళ ఆధ్వర్యంలోనే ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క మహాశివరాత్రి కార్యక్రమాలన్నీ కూడా ఎంతో వైభవోపేతంగా, ఎంతో విశేషంగా జరుగుతూ వస్తున్నాయన్నమాట. ఓం నమః శివాయ.